నేను ఒక సిరీస్ని చేస్తున్నాను, పేరు Power Thoughts, శక్తివంతమైన ఆలోచనలు, ఉద్దేశంతో ఆలోచించగలిగేవి. అవి మీ జీవిత విస్తారానికి తోడయ్యి అద్భుతపరుస్తాయి. చాలా త్వరగా బైబిల్ చెప్తుంది దేవుని వద్ద మన కొరకు మంచి ప్లాన్ ఉందని. అయితే ఆ ప్లాన్ని అనుభవించాలంటే మన మనసులను పూర్తిగా నూతనీకరించుకోవాలి. దేవుడు ఆలోచించినట్లు ఆలోచించాలి. మీ బుర్రలోకి వచ్చిన ప్రతిదాని గురించి ఆలోచించి విజయం పొందలేరు, ఎందుకంటే యుద్ధంలో ఉన్నారు అపవాదితో. మీ మనసు ఒక యుద్ధ రంగం. అతను అబద్ధం చెప్పి దాన్ని నమ్మగలిగేలా చేయగలిగితే అది మోసంతో సమానం. మోసపోయినప్పుడు మీకు ఉండదు, లేదా ఆనందించలేరు, లేదా సత్యంలో నడవలేరు. సత్యంలో నడిచినప్పుడు దాంతో లాభాలు వస్తాయి. అయితే సత్యంగాని తెలియకుంటే మోసం వలన అప్పుడు ఆ లాభాలను అనుభవించలేరు. ఏదైనా నిజం కాకుండా మీరు దాన్ని నమ్మితే అది మీకు నిజమే. బాల్యంలో దుర్వినియోగపరచబడ్డాను కనుక అనిపించింది ఎప్పుడు తక్కువైన సెకండ్ క్లాస్ జీవితమే ఉంటుందని. ఎన్నడూ అలా జరగకుంటే ఉండేంత మంచి జీవితం ఉండేది కాదు అని. అయితే అదొక అబద్ధం. ఎందుకంటే దేవుడు అసలైతే బహుశా నా జీవితాన్ని ఉండవలసిన దానికంటే బాగా చేశాడు. అయితే ఏళ్ల తరబడి అపవాది నాతో అబద్ధాలు చెప్పాడు, నేను వాటిని నమ్మాను. కనుక ఎన్నడూ దేవుడు నేను పొందాలనుకున్న దాన్ని వెంటాడలేదు. బైబిల్ చెప్తుంది మీ మనసును సెట్ చేసుకుని పైనున్న వాటిపైన ఉంచండి. అది చాలా ముఖ్యం. ఎందుకంటే మీ మనసును కానీ సెట్ చేసుకోకుంటే, ఒక దిశలో సెట్ చేసి ఉంచుకుంటే, చంచలత్వం లేకుండా సెట్ చేసుకుని మంచిగా ఉంచుకుంటే ఏదొస్తే దాని కొరకు నిజంగా సిద్ధపడరు. కొన్ని సింపుల్ ఉదాహరణలు యూజ్ చేసాం. మనసును ముందుగానే సెట్ చేసుకుని ఉంటే వ్యర్థంగా మాట్లాడను, నేను చేయాలనుకుంది అది కాదు. ఇతరులకు నేను తీర్పు తీర్చకూడదు, ఇతరుల గురించి అమర్యాదగా మాట్లాడడం నేను అలా అసలు చేయను. మీ మనసును ముందుగానే సెట్ చేసుకుంటే శోధన వచ్చినప్పుడు మీరు ఈజీగా దానికి చెప్పగలరు లేదు అని. మీరు ఏర్పాట్లు చేసుకోకుంటే మీకు శోధన వస్తుంది, మీ భావాలు పైకి ఎగిసిపడతాయి. అప్పుడు శోధనలో చాలా ఈజీగా పడిపోతారు. ఎన్నో ఎన్నో చోట్లున్నాయి దీన్ని అన్వయించుకోవడానికి. కనుక ఈ వారాంతంలో 10 పవర్ థాట్స్ని గురించి బోధిస్తాను. 2 చూశాము, మరో 2 చెప్తాను, మరో 6 ఉంటాయి చెప్పవలసినవి. నా గురించి మీకేమైనా తెలిస్తే నా గురించి అది జరగాలని ప్రార్థించండి. ఈ 10 విషయాలు ఏవో 10 విషయాలు కాదు, ఏదో గాల్లో చెప్పినవి అన్నట్లు. అయితే ఈ 10 విషయాలు బహుశా నా జీవితాన్ని మార్చడంలో ఎంతగానో సహాయపడ్డాయి.
అవి మీ జీవితాల్లోనూ గొప్ప మార్పును తెస్తాయని ఆశిస్తున్నా. మనం మాట్లాడుకున్న మొదటిది, నేను దేవునితో మంచిగా ఉన్నాను. అది చెప్పండి, నేను దేవునితో మంచిగా ఉన్నాను. రెండవది ఏమిటంటే, నేను భయానికి తల వంచను. మూడవది ఏమిటంటే, నేను జీవితంలో చేయవలసినవన్నీ చేయగలను. ఇక చివరిది ఏమిటంటే, దేవునికి విధేయత చూపుతాను. చూడండి, ఇప్పుడు ఈరోజు ముందుగా మీతో చెప్పాలనుకుంది నంబరు 5. నా భావాల ఆధారంతో నా నిర్ణయాలు తీసుకోను. నా భావాల ప్రకారంగా నేను నా నిర్ణయాలు తీసుకోను. ఒకటి చెప్పినా, మీరు ఫీల్ అయినట్లుగా చేస్తుంటే మీ జీవితం మీద నాశనపు స్టాంప్ని వేసుకోండి ఇప్పుడే. మీరు ఏది మంచిదో చేయడం నేర్చుకోవాలి. అది తప్పుగా ఫీల్ అయినప్పుడు మీరు దాన్ని చేయాలి, మళ్ళీ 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 మళ్ళీ. ఎందుకంటే మనం ఫీల్ అయినట్లుగా చేస్తుంటే దానివల్ల ఇప్పుడున్న గందరగోళంలో ఉన్నాము. వస్తువుల్ని కొనడం నచ్చినందున, ఏదైనా అండం ఫీల్ అయినందున, తినడం తినాలనిపించినందున, ఆఫీస్కి వెళ్ళకపోవడం వెళ్ళాలనిపించినందున, ఇంటిని శుభ్రం చేయకపోవడం చేయాలనిపించినందున. నా వద్దకు మీ ఫీలింగ్స్ పోవడానికి ఎలాంటి సందేశము లేదు. అయితే మీకు ఉచిత చిత్తం ఉంది, మీ లోపల దేవుని ఆత్మ నివసిస్తుంది, మిమ్మల్ని బలపరిచి దేవునికి విధేయత చూపడానికి. పరిశుద్ధాత్మ మనకు చెప్తాడు ఏది మంచిదో ఏది తప్పో అని. మీరు ఈ ఫీలింగ్స్ చోట అధ్యయనం చేయాలి, మీరు భావాల ఏరియాలో అధ్యయనం చేయాలి, చేసి తెలుసుకోవాలి మీ భావాలను ఎలా కదిలించి తగ్గించుకోవాలో నిర్ణయాలు తీసుకోవడానికి ముందు భావాలను గురించి తెలుసుకోవాలి. అవి పైకెళ్తాయి, క్రిందకొస్తాయి, పైకెళ్తాయి, క్రిందకొస్తాయి. కనుక చాలామంది భావాల వేడిలో డాటెడ్ లైన్ మీద సైన్ చేస్తారు. ఓ 2-3 రోజుల తర్వాత ఎలా ఉంటారంటే, అలా ఎందుకు చేశాను, అలా చేయకుండా ఉంటే బాగుండేది. నేను అక్షరాలా నా జీవితంలో నేర్చుకున్నాను. అంటే అలా ప్రతి చెవుల జోడుతో చేయను, లేదా ప్రతి లిప్స్టిక్ ట్యూబ్తో కొనాలనుకున్నప్పుడు, అదేదైనా పెద్దది అయినప్పుడు ఒకలా దాని గురించి కోరికగానుంటే, బహుశా శరీరంలో అయితే నేర్చుకున్నాను దానికి దూరంగా వెళ్ళిపోవడం కొంచెంగా కొంచెంగా తెలుసు. ఒకరోజు వెయిట్ చేయండి, ఓ 24 గంటలు గ్యారంటీ ఇవ్వగల మీ క్రెడిట్ కార్డులను స్వైప్ చేసుకొని సగం వస్తువులు అన్నీ కూడా మిమ్మల్ని మీకు తెలీదే ఎక్కువగా ఈనాడు ప్రపంచంలోని అడ్వర్టైజింగ్ అంతా కూడా మీరు భావుకంగా నిర్ణయాలు తీసుకునేలా చేస్తుందని. బైబిల్ తెలివిగా నడుచుకోమని చెప్తుంది, భావాలతో కాదు. కనుక బహుశా దాదాపు రోజుకో 20 సార్లు లేదా ఈ విషయంలో ఓ 30 సార్లు మీరు ఆలోచించాలి. ఆఫీస్కి వెళ్ళేప్పుడు కానీ లేదా ఉదయం స్నానం చేసేప్పుడు కానీ ఫీలింగ్స్పై ఆధారపడి నిర్ణయాలు తీసుకోను అని. ఫీలింగ్స్పై ఆధారపడి నిర్ణయాలు తీసుకోను. బైబిల్ దేవుని వాక్యాన్ని ధ్యానించాలంటుంది. అధ్యయనం అంటే మళ్ళీ మళ్ళీ మనసులో నెమరు వేసుకోవడం లేదా నెమ్మదిగా అనుకుంటూ ఉండడం. వీటిలో కొన్నిటిని గురించి ధ్యానిస్తుంటే ఒకవేళ వచనం కాకుండా వచనాధారంగా అవి మీ జీవితాన్ని మార్చేస్తాయి. ధైర్యంగా చెప్పగలరు మీరు, కానీ ఇది చేయకుంటే మీ జీవితం మారదు. ఎందుకంటే మీ మనసు వెళ్ళిన చోటుకే మీరు వెళ్తారు. మనిషి మనసులో ఆలోచించినట్లే అతను ఉంటాడు. మీ జీవితాన్ని సరిచేసుకోవాలి అనుకుంటే మీ ఆలోచనలు సరిచేసుకోవాలి. ఇది ఎలాంటి సందేశం అంటే మీకు వద్దు అనుకునే పాయింట్కి ఎన్నడూ రారు. అంటే చూడండి, ఒక సందేశాన్ని ఓ నెల రోజులు విని ఒకటి మనసు మీద, తర్వాత ఓ నెల రోజులు నోటి మీద అది మేలు చేస్తుంది. ఎందుకంటే చూడండి, ఆ రెండు చోట్ల అడవి జంతువుల్లా ఉంటాయి. అపవాది మీ మనసు మీద చెత్తను విసురుతుంటాడు, అలాగే ప్రపంచం కూడా విసురుతుంది. నేను మొన్న ఒకరోజు చదువుతున్నాను, ప్రజలు ప్రతిరోజు ఎదుర్కొంటారట 8,000 చిత్రాలను. నమ్మలేనన్ని ఈ వివరాలన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి ఎల్లప్పుడూ. మనం ఈ లోకంలో ఉన్న ఆత్మలో నడవాలని ట్రై చేస్తూ మనం జాగ్రత్త పడాలి. ఆలోచించే కొంచెం సమయాన్ని దేవునితో నడకలో లాభకరంగా ఉండే వాటి గురించి ఆలోచించడానికి వెచ్చించాలి. అంతేగాని ఆ సమయాన్ని పనికిరాని విషయాలకు వెచ్చించకూడదు. ఆమేన్. ఇప్పుడు యోహాను 21 చూద్దాం. నేను ఫీలింగ్స్ ఆధారంతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోను. నేను ఫీలింగ్స్ ఆధారంతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోను. ఈ విషయాల గురించి ఆలోచించడం ఆరంభిస్తే వాటిని చెప్పడం ఆరంభించాలి. దావీదన్నాడు ఆదేశాన్ని ప్రకటించాడని. మీరు దేన్నైనా చెప్పినప్పుడు పైకి చెప్తారు, దాన్ని డిక్రీ చేస్తే దాన్ని వ్రాస్తారు. కనుక మీకు ఈ విషయాలు గుర్తుండకపోతే ఒక లిస్టు వ్రాసుకుని ఇంటి చుట్టూ తిరగండి, వాటిని గట్టిగా చెప్తూ మనసును నూతనీకరించుకోండి, కోరుకున్నట్లు ఎలా జీవించాలో జీవించడానికి.
యోహాను అధ్యాయం 21 2వ వచనం. సీమోను పేతురును దిదుమా అనబడిన తోమాయు గలిలయలోని కనాను ఊరివాడగు నతనయేలును జెబెదయి కుమారులను ఆయన శిష్యుల్లో మరి ఇద్దరును కూడి ఉండ్రి. అంటే 12 మంది శిష్యుల్లో 7గురు ఇక్కడున్నారు. యేసు మరణించాడు, మృతుల్లోంచి లేచాడు. అప్పటికే 2 సార్లు వారికి కనిపించాడు. మూడోసారి కనిపించడానికి సిద్ధమవుతున్నాడు. నాకు తెలియదు ఏం చేస్తుండేదాన్నో చరిత్రలో నా ప్రత్యేక సమయంలో. అయితే చూడండి, చాలా విషయాలు ఫాస్ట్గా జరుగుతున్నాయి. అంటే వీళ్ళంతా యేసుతో పాటు 3 ఏళ్లు ఉన్నారు. ఇప్పుడు ఆయన సిలువ వేశారు, ఆయన మరణించాడు, సమాధి ఖాళీగా ఉంది. తర్వాత మరియు కనపడి చెప్పాడు, నేను లేచానని శిష్యులకు చెప్పు. తర్వాత ఆయన ఒక ద్వారం నుంచి నడిచి వెళ్ళాడు. అక్కడ వాళ్ళు యూదుల భయంతో వారికి సేవ చేస్తున్నారు. మరొకసారి ఆయన వాళ్లకు కనిపించాడు. అప్పుడే ఆయనతో తోమా ఇలా అన్నాడు, నేను నమ్మను, నువ్వే నిజమైన వాడివని నమ్మను, నీ చేతులను పక్కనున్న గాయాలను ముట్టుకుంటే తప్ప. ఆసక్తికరం, తోమా ఎంత నీచంగా ప్రతికూలంగా ఉన్నాడో అయితే తెలుసా. మరొక ఆసక్తికరమైన విషయం, బైబిల్లో తోమా గ్రంథమే లేకపోవడం. కనుక ఈ విషయాలన్నీ చూడండి చాలా ఫాస్ట్గా జరిగిపోయాయి. ఇప్పుడు ఈ 7గురు కలిసున్నారు. అసలైతే వాళ్ళంతా బయట ఎక్కడో ఉన్నారు, ఇంట్లో లేరు, నది ఒడ్డున ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చేపలు పట్టుకోవడానికి రెడీ అవుతున్నారు. సీమోను పేతురు వారితో అన్నాడు, నేను చేపల వేటకు వెళ్తున్నాను. ఆసక్తికరంగా ఉంది అక్కడ ఒక ఆశ్చర్యచిహ్నం ఉండడం. అదెలా అంటే ఒకలా నొక్కి చెప్పడం. కింగ్స్ జేమ్స్ చెప్పేది నాకు ఇష్టం, చెప్తుంది చేపలు పట్టడానికి వెళ్తున్నాను. వాళ్ళందరూ ఎగిరికంతేసి అన్నారు, మేము నీతో వస్తాం. నాకు తెలియదు అది ఎందుకు అనిపిస్తుందో, ఏదో ఆ ప్రత్యేక సమయంలో అలా చేయడం సరికాదని. అయితే చూడండి, కొన్నిసార్లు పిచ్చి పనులు చేస్తుంటాం గంభీరమైన విషయాలు జరుగుతున్నప్పుడు. సరే, వాళ్ళు వెళ్ళి దోనిలోకి ఎక్కారు, రాత్రంతా ఒకటి పడలేదు. అందరూ చూడగలరా ఇక్కడ ఇలా చెప్పడానికి ఒకటి దొరకలేదు, ఒక్కటి కూడా దొరకలేదు. మీలో కొంతమంది వల వేశారు, అయినా ఏమీ పడలేదు. నేను ఇక్కడ చేపలు పెట్టే విషయాన్ని చెప్పడం లేదు. మీరు ఎగిరి గంతేసి అన్నారు, నేను ఈ పని చేయగలను, నేనా పని చేస్తాను, ఇదిగో నేను ఇది చేస్తాను. ఏమో మీరు ఇతరులను ఒప్పించే వారిలో ఒకరేమో మీతో కలిసి రావడానికి. అది మీకేమేలు చేయలేదు. మీరు భావుకంగా తీసుకున్న నిర్ణయం నుండి మీరు కోరుకున్నదేమీ పొందలేదు. సూర్యోదయం అవుతుండగా యేసు ధరిని నిల్చెను. ఏదేమైనా శిష్యులకు ఆయన యేసేనని తెలియలేదు. కనుక యేసు వారితో ఇట్లన్న 5వ వచనం నాకు ఇది నిజంగా చాలా ఇష్టం. బాయ్స్, పిల్లలారా, గమనించండి, కుమారులారా అనలేదు.
వాళ్ళ ప్రవర్తనకు తగ్గట్టుగా వారితో మాట్లాడాడు. పిల్లలారా, భోజనం మీ వద్ద ఏమైనా ఉందా? చేపలు రొట్టెతో పాటు తినడానికి ఏమైనా పట్టారా? వాళ్ళన్నారు, లేదు. ఇప్పుడు బహుశా దీని నుంచి నాకేదో అర్థం అవుతుంది, ఇంతవరకు అర్థం కాంది, లేదా దీని నుంచి ఎవరు అర్థం చేసుకుంది ఏదో. నేను అనుకోను దీన్ని వీలైనంతకంటే ఎక్కువ లాగుతున్నానని. అయితే నాకు అనిపించింది దేవుడు చూపించినట్లు ఇక్కడ ఈ సంభాషణ కంటే వేరే ఏదో చాలా జరుగుతుంది అని. చూడండి, బహుశా ఎన్నిసార్లు మనం ఏదో చేస్తాం భావకంగా, కనుక కావలసిన ఫలితాన్ని పొందడం లేదు. మనం ఏదో భావాల్లో ఆరంభించాం, అయితే అది పనిచేయడం లేదు. ఇక ఇది ఒకలా ఎలా అంటే యేసు ప్రత్యక్షమై అంటున్నాడు, మీకు దాంతో సంతోషమేనా? అదెలా పనిచేస్తుంది జాయిస్? దాని గురించి అడగాలనిపించిందా? నేను చూపించడం లేదు మీరు చేపలు పట్టాలని ట్రై చేసిన ప్రతిసారి ఒక ప్రార్థనా కూటాన్ని పెట్టాలని. అయితే ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠం ఉంది. ఏమనంటే, మనం లేచి భావుకంగా పనులు కానీ చేస్తే, కొన్నిసార్లు ఎవరైనా ఏదైనా భావుకంగా చేస్తే అప్పుడు ముగ్గురు నలుగురు అతని అనుచరులు అలానే చేస్తారు. కనుక మనలో ఉన్న నాయకులు మనం ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి భావుకంగా నిర్ణయాలు తీసుకోవడం గురించి, అందరినీ అందులోనికి లాగడం గురించి. చాలా బాగుంది, ఏమంటారు? ఇప్పుడు 6వ వచనం. అప్పుడు ఆయన దోణి కుడిపక్కన వల వేయుడి, మీకు దొరుకునని చెప్పెను. బహుశా దోనికి తప్పు వైపున మనం సొంతంగా చేస్తున్నాం, దోనికి సరైన వైపున దేవుని ఆజ్ఞతో కదులుతుంది. కనుక వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి. నాకు ఇది ఇష్టం. వాళ్ళు సొంతంగా భావాల్లో ఏదో చేస్తున్నప్పుడు వాళ్ళకి ఒక చేప కూడా దొరకలేదు, ఏదీ పని చేయలేదు. అయితే వాళ్ళు వలను దోణికి కుడి పక్కన యేసు ఆజ్ఞతో వేసినప్పుడు ఎంత విస్తారంగా చేపలు పడ్డాయంటే వాళ్ళు వలను లాగలేకపోయారు. చూడండి, కొన్నిసార్లు దేవుని సమయంలో లేకపోవడం అనేది ఆయన చిత్తంలో లేకపోవడానికి సమానము. మీరు అనుకోవచ్చు దేవుడు ఏం చేయమన్నాడు, అయితే భావుకంగా మారి సరైన సమయం కొరకు వెయిట్ చేయడం లేదు, అందుకే అది పనిచేయదు. అందువలన చాలాసార్లు విసిగిపోతాం, ఎందుకంటే మన లోపల అంతరంగులో అనిపిస్తుంది దాన్ని దేవుడు చేయమన్నాడని. మనం దాన్ని ఏమాత్రం తెలుసుకోలేము. మీకు దర్శనం కలిగినప్పుడో లేక స్వప్నమో మీ మనసులో అదేదో గర్భం ధరించినట్లే ఉంటుంది. మీరు బిడ్డ ముందుగానే పుట్టాలనుకోరు.
అలాగే అబార్షన్ చేయించుకోవాలనుకోరు, ఆత్మీయ అబార్షన్ని, ఎందుకంటే మీలో ఏదైనా ఉంచితే పారవేయాలనుకోరు, పూర్ణత కొరకు నిరీక్షించాలని కోరుకోనందున. అయితే ముందుగానే జన్మనివ్వాలనుకోరు, ఎందుకంటే అప్పుడు చాలాసార్లు అది బాగా పనిచేయదు కనుక. దేవుని స్వప్నాలు మోయడం అంటే, దేవుని దర్శనాలు మోయడం అంటే, అయితే ఆయన సమయం కొరకు నిరీక్షించడం అనేది చాలా చాలా ముఖ్యం. మీకు ఎప్పుడైనా అలాంటి భావుకమైన రోజులు వచ్చాయా? మీకు దేనికో కోపం వచ్చింది, భావుకంగా మారారు, పెద్దగా అరిచారు. 8 మంది. సరే, నేను ఊహించలేను మీరు అసలు ఈరోజు ఎందుకు వచ్చారు, మీకు దీని అవసరం లేదు. అయితే నేను అలా ప్రవర్తించేదాన్ని. ఇప్పుడు ఎలాంటి గందరగోళం చేయను, ఎందుకంటే చివరికి తెలుసుకున్నాను జీవితంలో చాలా టైంని వేస్ట్ చేశానని, ఇక చేయను. అదెలా అంటే దేవుని నుంచి వినేదాన్ని, చూడు అది నీకేమైనా మేలు చేసిందా? ఒకసారి డేవి మీద కోపం వచ్చింది, ఫుట్బాల్ చూస్తున్నందున నాకు ఆయన చూడడం ఇష్టం లేదు, నా గురించి పట్టించుకోవాలనుకున్నా. నేను ఇంటి దగ్గరే ఉండి పిల్లల్ని చూసుకోవాలి, న్యా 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 న్యా. అసలు నిజం గురించి ఆలోచించలేదు, ఆయన బయటికెళ్ళి పనిచేస్తున్నారని. కానీ అదంతా మనల్ని గురించి, ఆయన మీద కోపంగా ఉంది, ఫుట్బాల్ చూస్తున్నారని. మళ్ళీ గతంలో అలా కోపంగా ఉన్నప్పుడు ఇంటిని క్లీన్ చేసేదాన్ని, కోపంగాని వస్తే పని చేసేదాన్ని. ఎందుకంటే ఆయన తానుగా సంతోషిస్తుంటే నేను పనిచేయడం చూసి బాధగా ఫీల్ అవ్వాలనుకుని మోత చేస్తూ పనిచేయడం, నెమ్మదిగా కాదు మోత చేసేదాన్ని. అవును సిస్టర్స్, మీకు తెలుసు దేని గురించి చెప్తున్నాను కదూ? అంటే చూసుకునేదాన్ని, తలుపులు గట్టిగా వేయడం, డ్రాయర్లు లాగడం, వాక్యూమ్ క్లీనర్ని బయటకు తీసి ఆయన కూర్చున్న చోట క్లీన్ చేసేదాన్ని, ఈ రూమ్ నుంచి ఆ రూమ్కి. అంతా చేసిన తర్వాత మా ఇంట్లో చివర్న ఉండే చిన్న బాత్రూంలోకి వెళ్ళేదాన్ని. తర్వాత కింద కూర్చునేదాన్ని కమోడ్ పక్కన. కమోడ్ని హత్తుకోవడం కంటే జాలికరమైనది ఏది ఉండదు. కమాన్.
అయితే ఒకరోజు నా ఆ సమయంలో పరిశుద్ధాత్మ నాతో మాట్లాడాడు. అన్నాడు, ఇప్పుడు జాలిగా లేదా? తిరిగి జన్మించాను, పరిశుద్ధాత్మతో నింపబడ్డాను, ఫుల్ టైం పరిచర్యకు పిలుపు వచ్చింది, ఇతరులకు సువార్తను బోధిస్తున్నాను. ఆయన అన్నాడు, నన్నెలా చూస్తున్నావో నువ్వు చూడాలి. అదెలా అంటే ఒకలా యేసు నది ఒడ్డును కనిపించి అంటున్నట్లు, అది నీకు ఏమైనా మేలు చేసిందా? దానివల్ల నాకు వచ్చిందంతా తలనొప్పి, అలసిపోవడం, మెడనొప్పి పుట్టడం, రోజంతా వేస్ట్ అయింది, రోజును పాడు చేశాను, మా పిల్లలకు మంచి మాదిరిగా లేను. అయితే చివరికి నిర్ణయించుకున్నాను, ఇకపై అలాంటి నాన్సెన్స్కి నా వద్ద టైం లేదని. ఇంకా మీరు నిర్ణయం తీసుకోకుంటే ఆ నిర్ణయాన్ని తీసుకోవాలి. ఆమేన్. ఇప్పుడు నేను లేవాలి. లేవడం ఏమంత కష్టం కాదు, ఈ స్కర్టే. చూడండి, నేను ఎప్పుడూ అలా చేయడానికి బాత్రూంలోకి వెళ్ళేదాన్ని. బాత్రూంలో మీరు ఎందుకు ఏడుస్తారో తెలియకుంటే, ఎందుకంటే అక్కడ పెద్ద అద్దం ఉంటుంది. ప్రతి ఒక్క స్త్రీ కళ్ళు బాగా ఎర్రబడ్డాక కాటుకంతా కరిగి బుగ్గల మీద కారుతుంటే నిజంగా అసహ్యంగా ఉంటారు. చెడుగా ఫీల్ అవడమే కాదు, అసహ్యంగా కనిపిస్తారు. అప్పుడు మీరు అద్దం ముందుకెళ్ళి తర్వాత డే ఉన్న చోట అటు ఇటు తిరగడం, ఏమైందని ఎప్పుడు అడుగుతారా అని ఎదురు చూడడం. చివరికి ఆయన అలా అడిగితే నేను అనేదాన్ని, ఏం లేదే, ఏం లేదు, ఏమైందని అలా అడుగుతున్నారు? ఎంతో సంతోషం చివరికి నేను నిర్ణయించుకున్నందుకు భావాలపై ఇక జీవించను అని. ఏ రోజైనా మీకు అలా జరిగిందా? భావుకంగా అలా ఈ చేతికి అందిందంతా తినేయడం అనేది ఎలా అంటే, నేను చూపిస్తాను ఒక డజన్ డోనెట్స్ తిని అంటే అది ఒకలా ఎవరితో ఆటలాడుతున్నారేంటి? రేపు మిమ్మల్ని మీరే అసహించుకుంటారు అలా చేసినందుకు.
దేవుడు దేన్నైనా విజయవంతంగా చేయాలనేమీ లేదు, మనకు అలా చేయాలనిపించినందున. <laughs> భావాలను తగ్గించుకోవడం నేర్చుకుని ఆ తర్వాత మీ నిర్ణయాలను తీసుకోండి. కొంతమందితో ఉండి సమయాన్ని ఆనందిస్తూ గడిపారా, కడుపారా నవ్వుతూ. చూడండి, వాళ్ళ ఇంటి వద్దున్నారు, వాళ్ళు మెస్సనంతా క్లీన్ చేయాలి, పర్వాలేదు, వాళ్ళు భోజనానికి పే చేశారు, వంట చేశారు, అంతా ఎంతో బాగుంది, మీరేమో చాలా బాగుంది అవునా, మీరేమో నవ్వుతున్నారు, టైం ఎంజాయ్ చేస్తున్నారు. అప్పుడు ఆ సమయంలో అంటే అంత ఫాస్ట్గా మీరు ఎలా అంటే, ఏ వచ్చే వారం మళ్ళీ ఇలా ఎందుకు చేయకూడదు, మీరంతా మా ఇంటికి రండి. ఆ తరువాత అనుకుందాం బుధవారం వస్తుంది, ఫోన్స్ రావడం మొదలవుతాయి, మేమంతా ఏ టైంకి రావాలి? అలాంటి పనులు ఎక్కువగా చేసేదాన్ని, అప్సెట్ అయ్యేదాన్ని. వాళ్ళు వచ్చే టైంకి నిజం చెప్పాలంటే సహించలేకపోయేదాన్ని. వాళ్ళు మా ఇంటికి రావడం ఇష్టం లేదు, వాళ్ళ వల్ల అంత పని చేయాల్సి వచ్చింది, డబ్బులు ఖర్చు అయ్యేవి, ఎంజాయ్ చేయలేకపోయేదాన్ని. ఎందుకంటే ఎప్పుడూ నా పని పని చేయడమే. అయితే ఏమిటో చెప్తాను. ఇప్పుడు ఖర్చును లెక్కిస్తాను. బైబిల్ చెప్తుంది, ఏది కూడా ఖర్చు లెక్క వేయకుండా ఆరంభించకండి, మీ వద్దనున్న దాంతో ముగించగలరా అని చూడకుండా ఏది భావాల్లో ఆరంభించకండి. అయితే దాని గురించి ఆలోచించండి. ఓకే, నేను ఈ 10 మందిని ఇంటికి పిలుస్తున్నా, వాళ్ళ భోజనానికి ఖర్చు 1000 రూపాయలు అవుతుంది, నేనే ఇంటిని క్లీన్ చేయాలి, వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు ఏదైనా పగల కొట్టవచ్చు, దానికి నేనే వెల చెల్లించాలి. నిజంగా ఇదంతా చేయాలా ఏమిటి? ఒకవేళ చేస్తే అది మంచిది. మీ కంపెనీ ఉండొద్దని చెప్పడం లేదు, అయితే చెప్పేది మీరు ఆ పన్ని భావుకంగా చేయకండి. భావుకమైన నిర్ణయాల వల్ల మాట నిలబెట్టుకోలేము, వాటి వల్ల అప్పుల పాలవుతాము, పశ్చాత్తాపడేలా చేస్తాయి, ప్రజలు గౌరవించేలా చేయవు, లేదా మనల్ని నమ్మేలా, దేవుడు పదోన్నతినివ్వడు, దేవుని పట్ల అవిధేయంగా ఉండేలా చేస్తాయి, వేటితో ఉండాలో వాటిని వదిలేలా చేస్తాయి, పనులు ఆరంభిస్తాం కానీ ముగించలేం, అర్థం లేనివి మాట్లాడేలా చేస్తాయి. నాకైతే మన భావాలను అనుసరించకూడదనిపిస్తుంది. చూడండి, అది చాలా డేంజర్. ఫీల్ అయ్యే దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోవడం అంటే మనందరికీ అనుభవం ఉంది, ఎన్నో సమస్యలు కలుగుతాయని నిర్ణయం తీసుకోవడం వల్ల. ఎందుకంటే ఆ నిర్ణయాన్ని భావాలు పైకి ఎగిసినప్పుడు తీసుకున్నందున లేదా తక్కువగా ఉన్నప్పుడు. తెలుసా, నేను తెలుసుకున్నాను, భావాలు పైకెళ్తాయి, క్రిందకొస్తాయి. కొన్నిసార్లు అర్థమే కాదు ఎందుకు, అవునా?
అయితే మనం ఏం చేయాలంటే వాటితో ఎలా సహకరించకూడదో నేర్చుకోవడం, అయితే సమతుల్యంగా జీవించడం మీ జీవితాన్ని మార్చగలదు. ఇది గొప్ప సూత్రము మీ పిల్లలకు నేర్పించడం ఆరంభించడానికి వారి చిన్నప్పటి నుండి. మీ బుర్రలోకి వచ్చే వాటన్నిటిని గురించి ఆలోచించక్కర్లేదు. మీ ఆలోచనలు ఎంచుకుని ఆలోచించవచ్చును. God bless you.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్ సభల షెడ్యూల్ని తెలుసుకుని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.